గురు, ఇది చూసారా ఎలా ఉందో? మీరు ఎప్పుడన్నా టేస్ట్ చేసుంటే కామెంట్ చేయండి. మాకిది ఒరిజినల్ మాత్రమే కావాలనుకునే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. అసలు ప్యూర్ గా దీన్ని ఎలా తయారు చేస్తున్నారు, దీని కాస్ట్ ఎంతో చూడండి. సీజన్ లో ఫిబ్రవరి నుండి జూన్ నెల వరకు మాత్రమే వచ్చే తాటి పానకంతో ఇలా తాటి చారుని ప్రిపేర్ చేసి స్టోర్ చేస్తారంట. తాటి పానకం అంటే కళ్ళు కాదండి, నీరా అంట. ఇంకా ఈ బెల్లం చారుని ఆర్డర్స్ ని బట్టి ఎటువంటి ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేయకుండా న్యాచురల్ గా పాతకాలం పద్ధతిలో రేపల్లి దగ్గర ఉన్న కలిపాలెంలో ఇక్కడ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పటికీ ఇలా ట్రెడిషనల్ గానే పాత పద్ధతిలోనే అచ్చులు పోస్తున్నారు. ఈ ఒరిజినల్ తాటి బెల్లం వచ్చేసి 1 కేజీ 310 రూపాయలంట. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా డెలివరీ చేస్తారంట. డెలివరీ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా గుర్తుపెట్టుకోండి. 10 kgs above wholesale order ఉంటే కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు చూడండి. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. గాలి ఆడకుండా ఉంచితే 3 మంత్స్ వరకు పాడవదంటండి. కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. కాల్ కనెక్ట్ అవ్వకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి, తిరిగి వాళ్ళే కాల్ చేస్తారు.